ఏం బాలయ్య, మీ అచ్చన్న ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతా ఉన్నాడో మా మీద, ఏమనుకుంటా ఉన్నాడో?
ఇదిగో జగ్లాక్, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ముందు నువ్వు పిచ్చి పిచ్చిగా వాగావు, తెలుసుకుని మాట్లాడు.
నేనేమన్నానయ్యా, నేనేమన్నాను? కుప్పంలో శ్రీకాకుళంలో ఎరువులు సరిగ్గా సప్లై చేయలేకపోతున్నారు, ఏ నుయ్యో గొయ్యో చూసుకుని దానిలో దూకమని చెప్పిన.
పని బాట లేక ఎలా విమర్శించాలో అర్థం కాక కేవలం మా బావని టార్గెట్ చేసి పిచ్చి పిచ్చిగా వాగుతావా? రాష్ట్రంలో అన్ని ఊర్లకు ఎరువులు సప్లై జరుగుతున్నాయి. నీ కళ్ళేమైనా కాకులు ఎత్తుకెళ్ళాయా?
ఇదిగో బాలయ్య, మాటలు మర్యాదగా రానివ్వు. పిచ్చి పిచ్చిగా పేలితే చూస్తూ ఊరుకోను, రప్ప రప్పాడించేస్తా.
చాలే ఊరుకోబయ్యా సైకోరెడ్డి, నీ ఆటలు అందరికీ తెలుసులే గాని గొట్టాల ముందు ఎదవ బిల్డప్పులు ఇవ్వకు.
అబ్బో, భావనంటే బామ్మర్దికి పొడుచుకొచ్చిందా? మరే మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు, మా మీద ఎన్ని కేసులు పెడతా ఉన్నారు, మరి నాకు మండదా మండదా అని అడుగుతా ఉన్నా.
మండితే ఫ్రిడ్జ్లో కూర్చో, అంతేగాని నిరంతరం అభివృద్ధి గురించి ఆలోచించే మా పార్టీ వాళ్ళను ఏమైనా అంటే నేను చూస్తూ ఊరుకోను.
ఊరుకోకేం చేస్తావయ్యా? నువ్వు సినిమాలో సమరసింహారెడ్డివి, నరసింహనాయుడివి కావచ్చు, ఇక్కడ రియల్ లైఫ్లో నువ్వు ఒక మామూలు బాలయ్యవి.
నా గురించి నీకు పూర్తిగా తెలియదు జగ్లాక్. నేను మంచి వాళ్లకు మంచివాణ్ణి, మోసగాళ్లకు మోసగాడిని.
ఓహో, అలా అయితే మరి నేనెవరిని?
దొంగలకే దొంగవి, పెద్ద గజ దొంగవి.
నేనెవరినో ప్రజలందరికీ తెలుసులే కానీ మీ అచ్చెన్నను నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు.
ముందు నువ్వు ముయ్యవయ్యా నోరు. మా అచ్చెన్న ఏమన్నాడు?
నన్ను ఏ నుయ్యో కొయ్యో చూసుకోమన్నాడు.
నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్ష హోదా ఇవ్వమని బాబు గారిని అడుక్కుంటున్నావుగా.
ఇవ్వలేదు కాబట్టి అడుగుతా ఉన్నా.
నీకు సిగ్గులేదు, అలా అడుక్కున్నావు కాబట్టి నువ్వే ఏ నుయ్యో కొయ్యో చూసుకుని అందులో దూకు అన్నాడు. తప్పే ఉంది, మా వాడు అన్నది నిజమే కదా.
అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతున్నా, ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉంది కదా.
ప్రతిపక్ష హోదా అనేది నువ్వు నేను ఇచ్చుకునేది కాదు, ప్రజలు ఇవ్వాలి. అది మీకు ఇవ్వలేదు, ఇక భవిష్యత్తులో కూడా ప్రజలు ఇవ్వరు.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు.
కాకపోవచ్చు కానీ నువ్వు మాత్రం ముమ్మాటికి చెడ్డవాడివే.
నేను చెడ్డవాడినా? నేను చెడ్డవాడినా?
నువ్వు నీ బూతు బ్యాచ్ చేసిన అరాచకాలు అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. నిన్ను ప్రజలు ఎప్పటికీ క్షమించరు.
నన్ను రెచ్చగొట్టకు బాలయ్య, అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను.
ఉంటే ఏం బీగుతావు? ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియని వాడివి. నువ్వొక నాయకుడివి, నీదొక పార్టీ.
బాలయ్య, హద్దు మీరుతా ఉన్నావు, జాగ్రత్తగా ఉండు.
నీలాంటి సైకోలను నేను ఎంతో మందిని చూశాను.
నాకు తిక్క రేగిందంటే
నీకు తిక్క రేగాలేమో, నాకు 24 అవర్స్ ఆన్లో ఉంటుంది.
సినిమా డైలాగులు కొట్టుకో,
చిల్లర వేషాలు వేయకు.
నేనేంటో 2029లో చూపిస్తా, మీకన్నా ఎక్కువ సీట్లు సాధిస్తా.
సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను. ఈలోపే లిక్కర్ స్కామ్ లో నిన్ను బొక్కలో వేసి నీ పొగరు అణిచేస్తాం. ఖబర్దార్.
చిన్నైనా.